కశ్యప, కాత్యాయన్, వ్యాస్తో బృహత్ గ్రంథాన్ని వ్రాశారు. దీన్ని బ్రహ్మముని విమాన శాస్త్రం అనే పేరుతో తిరిగి అనువదించారు. ఇందులో విమాన తయారీ విధానం గురించి ఉందట. తరువాత భారత విజ్ఞాన శాస్త్రం హిమాచల్లోని నిర్మల్ ప్రాంతంలో ఈ పుస్తకం లభించింది. ఈ పుస్తకాన్ని పరిశీలించడానికి అనేక రీసెర్చ్లు జరుగుతూ ఉన్నాయి. తరువాత పారద సంహిత, ఇది కెమిస్ట్రీకి సంబంధించిన గ్రంథం. ఇందులో ఆయుర్వేదం, తంత్రం మొదలైనవి ఉన్నాయి. తరువాత విజ్ఞాన్ భైరవ్ తంత్ర గ్రంథం. అయితే ఈ గ్రంథాన్ని ఎవరు రచించారో ఇప్పటికీ రహస్యమే. కానీ కొందరి నమ్మకం ప్రకారం ఈ పుస్తకంలో శివపార్వతుల మధ్య జరిగిన కొన్ని సంభాషణలు ఉన్నాయి. ఇందులో భైరవ తంత్రీదేవి పార్వతీదేవి అడిగిన ప్రశ్నలకు శివుడు సమాధానం ఇచ్చాడట. ఇందులో ఎన్నో గుప్త విద్యలు, రహస్యాలు ఉన్నాయట. వీటిని అర్థం చేసుకోవడం అనేది ఎవరికీ సాధ్యం కాని పని. వీటిని చదివితే ఆశ్చర్యంతో పాటు భయం కూడా కలుగుతుందట. కాలంలో ఎందరో మహానుభావులు రాసిన గ్రంథాలను మనం నిర్లక్ష్యం చేసిన కారణంగా పాశ్చాత్య దేశాల వారు వాటిని అనువదించి ఇప్పుడు జరిగిన ప్రయోగాలు.